Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో రుక్మిణీ కళ్యాణం కథ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రుక్మిణీదేవి కళ్యాణం. ద్వాపర యుగంలో విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజుకి రుక్మి, రుక్మరథ, రుక్మకేతు, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు. వీరికి రుక్మిణి అనే సోదరి ఉంది. రుక్మిణీదేవి జన్మించినప్పటి నుంచి భీష్మకుడు ఎంతో ఆనందంగా ఉండేవాడు. రుక్మిణీదేవి శరత్కాల చంద్రబింబం వలె దినదిన ప్రవర్ధమానమవుతూ ఉండేది. కాలము గడుచుచుండగా రుక్మిణీదేవి యవ్వన వయసుకు వస్తుంది. వసుదేవనందనుడు అయిన శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి గురించి విని ఆమె తన భార్య కావాలి అని అనుకుంటాడు. అదేవిధంగా రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడి గురించి విని శ్రీకృష్ణుడినే తన భర్తగా పొందాలని అనుకుంటుంది. రుక్మిణీదేవి పెద్దలు దీనికి అంగీకారం తెలిపి పెళ్లి దిశగా పనులు మొదలు పెడుతుండగా రుక్మి అనే సోదరుడు ఈ మాటలు విని తన సోదరి అయిన రుక్మిణీదేవిని శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయాలని తీర్మానిస్తాడు. రుక్మి ఆ వివాహానికి సుముహూర్తం కూడా పెట్టిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రుక్మిణీదేవి చాలా చింతిస్తుంది. రుక్మిణీదేవి కొద్దిసేపు ఆలోచించి తన శ్రేయస్సు కోరే అగ్నిద్యోతనుడు అనే విప్రవర్యుని రప్పించి తన మనసు విప్పి విషయం చెప్పి ద్వారకపురమునకు వెళ్లి శ్రీకృష్ణునకు తన అభీష్టము తెలిపి ముహూర్తమునకు ముందే ఇక్కడకు వచ్చి తనని చేపట్టమంటుంది. అగ్నిద్యోతనుడు హుటాహుటిన ద్వారకకు వెళ్లి రుక్మిణీదేవి పలికిన పలుకులు శ్రీకృష్ణునకు విన్నవిస్తాడు. అంతేకాక శ్రీకృష్ణుడికి ఆ విప్రవర్యుడు రుక్మిణీదేవిని ఏ విధంగా చేపట్టాలో ఆలోచనగా ఈ విధంగా చెబుతాడు. ఓ యదువంశనందన, రుక్మిణీదేవి వారి వంశంలోని వారి ఆచారము ప్రకారం పెళ్లి కుమార్తె పాణిగ్రహణానికి ముందు నగరము పొలిమేరలలో ఉన్న సర్వలోకేశ్వరి దేవాలయానికి గౌరీ పూజకు వస్తుంది. ఆ సమయంలో నువ్వు ఆమెను తీసుకుని వెళ్ళవచ్చు. ఆమెతో పాటు ఎవ్వరూ ఉండరు. కావున యుద్ధము జరిగే ప్రసక్తి కూడా ఉండదు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. వారిరువురు విదర్భ దేశము వైపు బయలుదేరతారు. అగ్నిద్యోతనుడు రుక్మిణి వద్దకు వెళ్లి శ్రీకృష్ణుడితో జరిగిన సంభాషణ చెబుతాడు. శ్రీకృష్ణుడు ఆమెని సర్వలోకేశ్వరి దేవాలయంలో కలవనున్నట్లు కూడా చెబుతాడు. అనుకున్న ప్రకారము రుక్మిణీదేవి నగర పొలిమేరలలో ఉన్న సర్వలోకేశ్వరి ఆలయానికి వస్తుంది. రుక్మిణీదేవి ఆ దేవాలయంలో అమ్మవారిని ఈ విధంగా ప్రార్థిస్తుంది. నమ్మితి నామనంబున సనాతులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింపతి సేయమన్ నమ్మిన వారికెన్నటికీ నాశము లేదు గదమ్మ ఈశ్వరి. ఎంతో ఉత్తములైన ఓ పార్వతీ పరమేశ్వరులారా, నా మనసారా మిమ్మల్నే నమ్ముతున్నాను. మిమ్మల్ని ఆది దంపతులు అని పూజిస్తారు కదమ్మా ఓ పరమేశ్వరి. ఎంతో దయగల దానివి నువ్వు. శ్రీకృష్ణుణ్ణి నాకిచ్చి పెళ్లి చేయి ఓ ఈశ్వరి. నిన్ను నమ్మిన వారికి ఎప్పుడూ నాశనం అనేదే లేదు కదమ్మా ఓ పరమేశ్వరి అని రుక్మిణీదేవి సర్వలోకేశ్వరికి అర్చనలు పూర్తి చేసి తిరిగి రాజధాని వైపు వస్తోంది. రాజధాని వీధులలో అనేక రాజ్యాల రాజులు ఉన్నారు. అందరూ చూస్తూ ఉండగానే శ్రీకృష్ణుడు ఆమెను తన రథం మీద ఎక్కించుకొని హుటాహుటిన ద్వారక వైపు బయలుదేరుతాడు. అలా రుక్మిణీదేవిని తీసుకుని వెళుతున్న శ్రీకృష్ణుడిని చూసి అందరూ తెల్లబోయారు. అందరూ తేరుకొని శ్రీకృష్ణుని మీద యుద్ధమునకు బయలుదేరారు. అప్పుడు బలరాముడు మొదలైన యదువీరులు ఆ రాజులను చెల్లా చెదురు చేశారు. ఆ రాజులు వెనుదిరిగి పిక్కబలం చూపించారు. వారందరూ శిశుపాలుని చూసి, నాయనా బతికి ఉంటే కదా భార్య, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరో రాచకన్యని పెళ్లి చేసుకోమని చెబుతారు. కానీ రుక్మిణీదేవి సోదరుడు అయిన రుక్మి తన సేనతో దూకుడుగా వెళ్ళి శ్రీకృష్ణుడి రథం ఎదురుగా నిలిచి దండయాత్ర చేస్తాడు. అనేక విధాల శ్రీకృష్ణుణ్ణి దుర్భాషలాడి బాణాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు ఒక్క బాణం విసిరి వాడి ధనుస్సు ఖండించాడు. మరికొన్ని నిశిత శరాలతో గుర్రాలను చంపాడు. శిశుపాలుడు పరిగా, గద ఆదిగా గల అనేక ఆయుధాలు విడుస్తుంటే శ్రీకృష్ణుడు అన్నిటినీ ఛేదిస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మి శిరస్సు ఖండించదలచి బాణాన్ని గురిపెట్టగా రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి కాళ్ళపై పడి తన సోదరుని క్షమించి విడిచిపెట్టమంటుంది. శ్రీకృష్ణుడు శాంతించి రుక్మికి తలగొరిగించి ఒళ్ళంతా సున్నపు బొట్లు పెట్టి గాడిదపై ఊరేగిస్తాడు. అది చూసి రుక్మిణీదేవి విచారిస్తుండగా బలరాముడు రుక్మిణీదేవిని ఓదారుస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని ద్వారకకు తీసుకొని వెళ్తాడు. ద్వారకకు వెళ్ళాక అక్కడ పెద్దలు శాస్త్రోక్తంగా రుక్మిణీ శ్రీకృష్ణులకు వివాహం జరిపిస్తారు. ఇదేనండి రుక్మిణీదేవి కళ్యాణం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.